అండి ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో పరాజయం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది కానీ వారు కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు పేదవారికి ఆక్సిజన్సిన ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఇటువంటి పథకాలు పెట్టిన ఏ ముఖ్యమంత్రి కూడా సాహసించలేదు అటువంటి సాహసం జగన్మోహన్ రెడ్డి గారు చేశారండి కానీ ప్రజలు ఎందుకు రిసీవ్ చేసుకోలేదు అన్నది నా ప్రశ్న సంక్షేమం కన్నా అభివృద్ధి మీద ఇంట్రెస్టా లేకపోతే వీరు పెట్టిన సంక్షేమ పథకాలను మించిపోయి ఎదుటి పార్టీ వారు పెట్టడం వల్ల అటు మొగ్గారా అన్నది పెద్ద ప్రశ్న అండి సంక్షేమ పథకాలకి ప్రజలు ఓటు అయినప్పుడు రాబోయే రోజుల్లో ఏ ముఖ్యమంత్రి కూడా సంక్షేమ పథకాల జోలికి వెళ్లకుండా ఉండే వాతావరణం ప్రజలు కల్పించారని అనుకుంటా ఉన్నాను అయినా కూటమి నాయకులు గెలిచినందుకు వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను గతంలో చంద్ర పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఒక సవాలు విసిరానండి పిఠాపురంలో ఓడించి పంపుతాం ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మావరెడ్డిగా అని చెప్పందండి ఒక వాటమి చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్మాభరెడ్డిగా మార్చమని చెప్పేసి గెజెట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి రేపు ప్రింట్లో పూర్తిగా నిలిపి పేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయి ఇంకా తర్వాత ఉంటే చూసుకొని వారు మీద విచిన్న సవాల్కి నేను వాటం చెందాను కాబట్టి చెందితే పద్నాభరెడ్డిగా అని చెప్పి అన్నాం కాబట్టి ఆ మాటకి నేను కట్టుబడి ఉన్నాను అయ్యా ఆ ప్రకారంగా పద్నాభరెడ్డిగా మార్చమని గెజెట్ పబ్లికేషన్లో ఎంటర్ చేయమని అడుగుతానండి గెజెట్ పబ్లికేషన్ అయిన తర్వాత మళ్ళీ మీకు ప్రెస్కి నమోదైన పేరు పేపర్స్ మీకు ఇస్తానండి అయ్యా మాట మాటికి ప్రతి ఒక్కరూ ఉప్మా పద్నాభం ఉప్మా పద్మాభం అంటున్నారండి అంటే నేను ఉప్మా కాఫీ మర్యాద చేయటం తప్పనట్టుగా లేదంటే చాలా చీప్గా వారి దృష్టిలో ఉందో నాకు తెలియట్లేదు ఉప్మా పద్నా ఉప్మా పద్నా అనే వారిని నేను మీరు ఎవరైతే ప్రేమిస్తున్నారో వారి చేత రోజు పలావలు పెట్టించండి పలావలు ప పవన్ కళ్యాణ్గా వారిని తయారు చేయండి అంతేగా నన్ను మాట మాటకి ఉప్మా పద్రా ఉప్మా అని అవమానించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు మా తండ్రిగా తాతగా దగ్గర కూడా ఇంటికి వచ్చిన వారికి మరే చేయటం మాకు అలవాటు ఆ అలవాటుని తప్పుగా మీరు బూతలు చూపిస్తూ ఉన్నారు మీ ఇళ్ళకి మీ ఇళ్ళకి వచ్చినప్పుడు మీరు టిఫిన్ కాఫీ పెట్టరా అది కూడా చులకంగా మేము అంటే మీ పరిస్థితి ఏంటి వచ్చిన వారు మరే చేయటం నాకు అలవాటు మా కుటుంబంలో ఉంది అయ్యా మాది విరక్తు వచ్చి విరక్తుచ్చి విరక్త ఉప్మా వచ్చేసిందని నేను బాధపడలేదు మీరు ప్రేమించే నాయకి చేత పొలాలు పెట్టించండి అయ్యా రోజు పొలాలు పెట్టించండి అవకాశం ఉండే జలసాపాన్ని కూడా ఇప్పించండి అయ్యా వారు ప్రేమించే వారికి నేను యుద్ధం చేసుకుంటా ఉన్నాను రాజకీయ నడక జగన్మోహన్ రెడ్డి గారితోటే ఉంటుంది వారి వెనకాలే నేను నడుస్తాను అని చెప్పి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన పథకాలని గౌరవించాలన్న ప్రజలకి బాత్తో చెప్పేది మీరు మీ కోసం కష్టపడ్డ జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవించకపోవడం అన్నది చాలా బాధాకరమని ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను